చుట్టూ చీకటి ఉందని నిన్ను నువ్వు తిట్టుకుంటూ చతికిల పడిపోతూ వట్టి వట్టి మాటలు అంటే సరిపోదు. ఉన్న దాంట్లో కొంత పేద ప్రజల భాగమని నడు. వాళ్ళెవరో వీళ్ళెవరో చేస్తారనుకుంటూ నీ గడపలో నీవుంటే సరిపోదు. బిఎల్ఆర్ అదిగో చెబుతూ చేస్తున్నాడు. బిఎల్ఆర్ బ్రదర్స్ తో కర్రం కలిపి కదం తొక్కి మీతో మేమని నడు. నడు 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 పల్లె పల్లె మూలలకు పాదచారివైనడు. విడు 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 ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. పేద యువత ఫీజు కట్టలేక కుమిలిపోతుంటే ఆసుపత్రి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నలభై ఒక్క వార్డు ఎన్ఎస్పి క్యాంపులో ఉన్నటువంటి ప్రతి ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ వార్డులో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు మరియు కాంగ్రెస్ మన ఇన్ఛార్జ్ PODILA SRINIVAS గారు, మరియు అదేవిధంగా దుర్గా గారు, మన కృష్ణ కృష్ణవేణి గారు, మరి అదేవిధంగా మన సిపిఐ మన మిత్రపక్షాలు ఉన్నటువంటి సిపిఐ నుంచి సయీద్ భాయ్ గారు, మేము ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఇక్కడ ప్రచార ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి చేరుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులు కూడా ఆ కాంగ్రెస్ పార్టీని ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు వారు కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియపరచడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ వ్యవస్థలో మరి ఈరోజు కేంద్రానికి సంబంధించినటువంటి ఎన్నికలు ఇవి ఇవి స్థానిక సంస్థల ఎన్నికలు కావు, కేంద్రానికి సంబంధించిన ఎన్నికలు. దయచేసి ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ కేంద్రంలో ప్రస్తుతం మనం చూస్తున్నాం కేంద్ర కేంద్ర ప్రభుత్వం యొక్క పనితీరును. వార వారి వారి మల్టీనేషనల్ కంపెనీల కోసం తప్ప ప్రజా మౌలిక సదుపాయాల కోసం ప్రజలకు కావాల్సినటువంటి విద్యా వైద్య విషయంలో ఎక్కడ కూడా వారు పది సంవత్సరాల కాలంలో దాన్ని మనుగడ చేసింది ఏం లేదు. కాబట్టి ఇకనైనా మనం ఈ బీజేపీ ప్రభుత్వానికి బొందబెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బతికించుకోవాల్సిందిగా మనం అందరం ఏకతాటిగా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి కుందూరు raghuveerreddy గారికి మన బ్యాలెట్ నమూనాలో ఉన్నటువంటి మూడో నెంబర్కు ఓటు వేసి గెలిపించవలసిందిగా మేమందరం ఇక్కడ ఎన్ఎస్పీ క్యాంప్ కాలనీ వాస్తవం కోరడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు జయవీరారెడ్డి గారు నల్గొండ పార్లమెంటు నుంచి పోటీ చేస్తా ఉన్నారు. వారి గుర్తు రఘువీరారెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు. వారి గుర్తు హస్తం గుర్తు. హస్తం గుర్తు బ్యాలెట్ లో మూడో గుర్తు ఉంది కాబట్టి ఆ మూడో గుర్తు మీద మనం ఓటు వేసి ఆ బటన్ నొక్కి మనం వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఈ పార్లమెంట్ ఎన్నికలు, ఈ పార్లమెంట్ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు, ఇటు ప్రజలకు అటు మోడీకి సంబంధించిన ఎన్నికలు. ఈ రోజు జరిగే యుద్ధము మోడీకి ప్రజలకు మధ్య జరిగే యుద్ధము. ఎందుకంటే గతంలో ఈయన అధికారంలోకి రాకముందు నన్ను అధికారంలో తీసుకురండి, వంద రోజులలో ఈ దేశంలో ఉన్నటువంటి బడా బడా వాళ్ళు, బడా బడా పెట్టుబడిదారులు, అదేవిధంగా కార్పొరేట్ సంస్థకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు దోచుకొని దాచుకున్నటువంటి నల్ల డబ్బు ఏదైతే ఉందో విదేశీ బ్యాంకులలో అది తీసుకొని వచ్చి వంద రోజులలో మీ యొక్క అకౌంట్లలో పదిహేను లక్షల రూపాయలు చొప్పున వేస్తా అని చెప్పి మాట ఇచ్చాడు. దాని తర్వాత మీరందరూ జీరో అకౌంట్ తీపించుకోండి, మీ జీరో అకౌంట్ తీపించుకున్నట్టయితే ఆ అకౌంట్ లో కూడా డబ్బులు వేస్తా అని చెప్పాడు. ఆ జీరో అకౌంట్ అట్లనే ఉంది, ఆ పదిహేను లక్షల రూపాయలు అట్లనే ఉన్నాయి. అదే కాకుండా ఈరోజు ఈయన ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు మొత్తం ప్రైవేటీకరణ చేస్తా ఉన్నాడు. హిందీ రాష్ట్రాలలో కూడా వాళ్ళు కూడా ఈ మోడీని మోడీని తరిమేతందుకు వాళ్ళు కూడా పాటలు పాడుతూ వాళ్ళు మోడీని వ్యతిరేకిస్తా ఉన్నారు, మోడీని తరుముతా ఉన్నారు. వాళ్ళు పాటలు పాడుతా ఉన్నారు. ఏమంటే చాయ్ బేచనే వాళ్ళ పూరా భారత్ బేచ్ రహా హై, ఆయిల్ బిక్ గయా, తేల్ బిక్ గయా, బిక్ గయా హవాయి అడ్డా, సబ్ కుచ్ దేఖ్ కే ఖుష్ హోతా హై అప్నా జేపీ నడ్డా. ये चाय వాలా జనతా హాహాకార్ కర్తీ హై, కహా సోయా హై చాయ్ వాలా అంటూ ఇలా అక్కడ ఉన్న హిందీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలా ఏకతాటిగా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ బీజేపీ హటావో దేశ్కు బచావో ఒక నినాదంతో ముందుకొచ్చింది. కాబట్టి అందులో భాగంగా మనం కూడా ఈరోజు ఈరోజు ఎందుకంటే నిరుద్యోగం అట్లనే ఉంది, కోటి ఉద్యోగాలు అట్లనే ఉన్నాయి, ప్రతి ఇంటికి ఏది లేదు. ఇవాళ వాళ్ళు ఎక్కడ దిగజారిపోయారంటే వాళ్ళు ఇవాళ ఈరోజు దేవుని పేరుతో ఓట్లు అడిగే స్థితికి వాళ్ళు దిగజారి. కాబట్టి ఈ రోజు బళ్ళు కానివ్వండి, ఆసుపత్రి, ఇతర ప్రజలకు సంబంధించినటువంటి ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా ఈ రోజు వేరే రకంగా వాళ్ళు కేవలం దేవుని పేరుతోటి వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు. అటువంటి వాళ్ళను, ఎందుకంటే ఈ దేశం అనేది భిన్నత్వంలో ఏక ఏకవంతమైన దేశం ఇది. అందుకోసం మనందరం కలిసి కట్టుకట్టుగా ఈ రోజు ఇండియా కూటమి నుంచి పోటీ చేస్తున్నటువంటి జై జై రఘువీరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన దేశానికి సంబంధించినటువంటి రాహుల్ గాంధీ గారిని కూడా మనము ప్రధానమంత్రిని చేసినట్టయితే ఈ దేశం బాగుపడుతుందని చెప్పి, ఈ దేశం బ్రతుకుద్దని చెప్పి మేము తెలియజేస్తూ, సిపిఐ పార్టీగా తెలియజేస్తూ మీ అందరికీ.